రోజా పూజ చిన్ని సరోజా జా నచ్చావంటే తినిపిస్తాలే స్వీట్ కాజా.
చీకు చింతలు ఎన్నెన్నున్నా వదిలే రాజా, కడుపు బేలా నవ్వించేస్తాం జల్దీ ఆజా.
అరే రోజా పూజ చిన్ని సరోజా జా జా, నచ్చావంటే తినిపిస్తాలే స్వీట్ కాజా.
చీకు చింతలు ఎన్నెన్నున్నా వదిలే రాజా, కడుపు బేలా నవ్వించేస్తాం జల్దీ ఆజా. ఆజా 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 ఆజా, మీదే COMEDY కాజా. ఆజా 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 ఆజా, మీదే COMEDY కాజా. చక్కిలి గింతల సరిగమలు చేసే చేసే, పక్క పక్క నవ్వుల పదనిసలు నీవేలేవో. అరే చక్కిలి గింతల సరిగమలు చేసే చేసే, పక్క పక్క నవ్వుల పదనిసలు నీవేలేవో.
నవ్వులేక బ్రతికేముంది,
నవ్వడానికే బ్రతుకుంది,
అరే నవ్వులేక బ్రతికేముంది.
నవ్వడానికే బ్రతుకుంది. నవ్వు నవ్వు నవ్వించే, నవ్వుల పువ్వులు పూయించే, నవ్వు నవ్వు నవ్వించే, నవ్వుల పువ్వులు పూయించే. ఆజా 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 ఆజా, మీదే COMEDY కాజా. ఆజా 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 ఆజా, మీదే COMEDY కాజా, మీదే COMEDY కాజా.
వావ్, ఏంటి రజనీకాంత్ గారు వచ్చేసారు మా షోకి. Wow super. Rakesh నువ్వేనా?
యా రజిత, బాబా లేటుగా వచ్చినా లేటెస్ట్గా వస్తాడు.
వావ్, అరే
నాన్న పందులే గుంపుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది.
వామ్మో, ఈ
ఈడ్చుకెళ్ళడానికి నా చెల్లి ఎద్దు మద్దు కాదు, ఇంటి మహాలక్ష్మి. ఆవిడని తీసుకెళ్ళాలంటే ముందు నన్ను ఏదైనా చేసి వెళ్ళాలి. ఓకే,
అయ్యో బాబోయ్, ఈరోజేమో అయిపోయింది రాకేష్కి.
నా దారి రజిత, నా దారి రహదారి. Better don't come on my way.
నేను రాను, నేను రాను.
భాష ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు.
ఏ super super super.
ఎలా ఉంది? Thank you, thank you, thank you.
ఏ ఎన్ని రోజులు పట్టింది ఏంటి ప్రాక్టీస్ చేసుకోవడానికి?
అంటే రజిత, నీకు తెలిసింది కొంత, తెలియంది కొండంత.
ఓకే, అమ్మో తెలిసింది గోరంత, తెలియంది కొండంత.
అవును.
డైలాగ్ నాకు కూడా వచ్చేసింది రజనీకాంత్ గారిది. నిజంగా సూపర్ రాకేష్, నిజంగా హ్యాట్స్ ఆఫ్ ఇవ్వాలి నీకు, బాగా చేసావు, బాగా చెప్పావు.
Thank you.
So మరి మన కామెడీ కాజాలో రజనీకాంత్ లాగా వచ్చేసారు. మరి మున్ముందు ఇంకెలాంటివి చేస్తారో చూద్దాం. మరి ఈలోపు మన వ్యూవర్స్కి ఒక ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చే ఒక స్కిట్ రెడీగా ఉంది.
Okay
సో ప్లే చేసేద్దామా రజనీకాంత్ గారు?
okay.
Okay, first skit, let's have a look.
ఏమండి ఏమండి, అల్లుడు గారు ఈరోజే కదా వస్తానన్నారు.
అత్తయ్యా.
ఏమండి, అల్లుడు వచ్చేసాడు.
ఏంటత్తయ్యా మరి అంత గట్టిగా ఎందుకు అరుస్తున్నావు?
అల్లుడు అల్లుడు తప్పుగా అల్లుడు అల్లుడు.
మామయ్యా. మామయ్య, నేను మీకు ఒక్కనే కదా అల్లుణ్ణి, మిగతా ఇద్దరెవరు?
మేనల్లుడు ముద్దొచ్చినప్పుడు ఎన్నిసార్లైనా వాటేసుకుంటామయ్యా.
అయ్యయ్యో, అబ్బాయి కాస్త ఊపిరాడనివ్వండి.
రాలుడు కూర్చో కూర్చో కూర్చో. ఏం తింటావు? ఇడ్లీ, వడ, పూరి, దోశ, పొంగలి, ఊతప్పం.
దోశ కూడా పెనం మీద రెడీగా ఉంది.
అది కాదు మామయ్య, మీరు కొత్తగా హోటల్ ఏమైనా పెట్టారా?
అరే మన అల్లుడు పెద్ద మనిషి అయ్యాడే, అప్పుడే మన బిజినెస్ గురించి ఆరా కూడా తీస్తున్నాడు.
అవునండి అవును.
అబ్బా, పెద్ద మనిషా? మామయ్య, ఆ మాట ఏంటి? విన్న వాళ్ళు ఏమనుకుంటారు?
ఊరుకోరా అల్లుడు, ఇదిగో నీ జోకులకి అస్సలు తట్టుకోలేకపోతున్నా, నవ్వు ఆగటం లేదురా.
నవ్వు తెలుస్తుంది కాని మావయ్య, జోక్ ఎవరేశారో తెలియట్లేదు. ఇదిగో మీ మాటలతో అల్లుండి కంగారు పెట్టకండి. పందెం పుంజులాంటోడు, అమాయకపు కోడిపెట్టలా అనిపిస్తున్నాడు. సరేగాని ఇంతకీ నువ్వేం తింటావో చెప్పలేదే.
అల్లుడు ఇదిగో మేము వండినవన్నీ తినాల్సిందే.
అవును, తినాల్సిందే. సరేగాని మావయ్య, ఏదో ఒకటి తీసుకురండి, తింటాను. ఒక్కటేంటల్లుడు, అన్ని రకాలు ఇప్పుడు నీ ముందుంటాయి చూడు. పదండి.
పదా. ఆహా రుచి తినరా రుచి.
మావయ్య, ఏంటి స్వీట్లు మీల్స్ కలిపెట్టారు?
అంటే అల్లుడు, ఇప్పుడు టైం 11 అయింది. ఉదయం మధ్యాహ్నం తెలియక రెండూ కలిపి పెట్టేశాం.
మావయ్య, వచ్చింది నేనొక్కనే, మా ఊరంతా వచ్చారనుకున్నావా ఏంటి?
ఏయ్, మళ్ళీ వేసాడు.
ఏంటది?
జోక్ అల్లుడు, జోకు. నిన్ను తట్టుకోవచ్చు కానీ నువ్వేసిన జోకుల్ని మాత్రం తట్టుకోలేము. అబ్బో, ఏంటి నీకు నవ్వు రావట్లేదా?
వస్తుంది, నవ్వమంటారా?
మరి నవ్వు.
అయ్యా!
చూసావాలుడు, మీ అత్తని నా మాట వినేట్టు ఎలా కంట్రోల్లో పెట్టానో అలాగే నువ్వు కూడా నా కూతుర్ని కంట్రోల్లో పెట్టాలి.
సరేగాని మావయ్య, ఇవన్నీ తింటే నాకు పొట్టొస్తుంది.
పర్లేదల్లుడు, ఇదిగో పొట్టకు తగ్గ ప్యాంట్లు నా దగ్గర ఉన్నాయి, ముందు నువ్వు తిను. ఇదిగో పోనీ కష్టంగా ఉంటే చెప్పు, నేనే తినిపిస్తా.
వద్దు మావయ్య, నేను తింటాను, నేను తింటాను.
ఏదే?
అవును, ప్యాంట్ అంటే గుర్తొచ్చింది, అల్లుడి కోసం బట్టలు కొన్నాం కదా, ఉండండి తీసుకొస్తాను.
ఆగు, నేను కూడా అల్లుడికి సపరేట్గా వేరే డ్రెస్ కొన్నాను, నేను తెస్తాను.
ఆగండి, మీరెన్ని తీసుకొచ్చినా అల్లుడు నేను తీసుకొచ్చిందే ఫస్ట్ వేసుకుంటాడు.
లేదు లేదు, నేను తెచ్చిన డ్రెస్సే మా అల్లుడు ముందేసుకుంటాడు. నీ మాట ఎవడ లెక్క చేసేది?
ఏంటి మీ డ్రెస్ వేసుకునేది?
ఫస్ట్ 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 వాడు నా డ్రెస్ వేసుకోవాలి.
చూద్దామా, నేను తీసుకొచ్చిన డ్రెస్ వేసుకోపోతే అప్పుడుంటది.
నా డ్రెస్ ఎన్నాళ్ళని ఎన్నాళ్ళని హ్యాండ్ పెక్డ్ హస్బెండ్గా ఉండమంటావే?
ఏమనుకుంటున్నారో, తీసుకొచ్చారట తీసుకొచ్చారు.
ఒక్కరోజు కూడా, ఒక్కరోజు.
మావయ్య మావయ్య ఆగండి ఆగండి, కొట్లాడుకోకండి.
అల్లుడు ఒక పని చెయ్యి, 2 షర్ట్లు 2 ప్యాంట్లు ఒకేసారి వేసుకో.
అంతే. అల్లుడు వస్తున్నాడంటే అత్తమామలు కంగారు పడతారు, కానీ వీళ్ళు నన్ను కంగారు పెడుతున్నారేంటి? వామ్మో, నా వల్ల కాదు, నీ జంపు.
ఎలా ఉందండి రజనీకాంత్ గారు స్కిట్? అదిరిపోయింది కదా?
రజనీకాంత్ స్టైల్గా అదిరిపోయింది.
Yes yes exactly. So మరి ఇంత బ్యూటిఫుల్ స్కిట్ చూసాక యాజ్ యూజువల్ నాకు ఒక జోక్ చెప్పాలని ఉంది, వింటారండి రజనీకాంత్ గారు?
చెప్పు రజిత, చెప్పు.
మీరు ఇలా ఇలా తిప్పుతున్నారు కదా, తిప్పండి ఒకసారి మళ్ళీ.
యా
కత్తే.
చూడు రజిత, తుమ్ము దగ్గు సుఖం దఖం అన్నీ అవంతిక వ్యవస్థ ఏవి అని మనకు అడిగి రావు. ఎచ్చచ్చ అచ్చ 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 అచ్చ.
అమ్మో ఈ లొల్లేంట్రా బాబు.
సో మరొక జోక్ చెప్పబోతున్నాను.
అది చెప్పు.
నీకు లాల్ బహదూర్ శాస్త్రి గారు తెలుసా?
ఎందుకు తెలీదు, ఆయన మనకు ఒకప్పుడు ప్రధానమంత్రి గారు ఇచ్చారు.
అంటే రెండో ప్రధాని, ప్రధానమంత్రిగా చేశారు.
యా, నాకు తెలుసు, చాలా మంచివారు.
యా, ఓ గ్రేట్. సో మరి లాల్ బహదూర్ శాస్త్రి గారి దగ్గరికి ఒకతను వచ్చి అన్నారంట, సార్ మీకు కాయిన్స్లలో ఏ కాయిన్ అంటే ఇష్టమని.
యా యా ఏమన్నారు?
కాయిన్స్ చిల్లర.
యా తెలుసు, నా దగ్గర ఉండేది.
యా, చిల్లరలో
ఎలా వేసి ఎలా పగడ కట్టుకోగలను, ఇక్కడి నుంచి అక్కడికి తిప్పగలను.
1 రూపీ శివాజీయా?
యా
సో మరి కాయిన్స్ ఏ కాయిన్స్ ఎక్కువ ఇష్టం అని అంటే అప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు అన్నారంట, నాకు పావలా అంటే ఇష్టం అన్నారంట. ఆయన అప్పుడు ఎందుకు పావలా అంటే ఇష్టం అని అంటే అది కూడా నాలాగే చిన్నగా పొట్టిగా ఉంటుంది కదా అన్నారంట. సో అలా మేధావులు ఎప్పుడు కూడా వాళ్ళ మీద వాళ్ళు జోక్స్ వేసుకుంటూ ఉంటారు, అవునా కదా రజనీకాంత్ గారు?
అవును, <laughs> నా పేరు లాగే నీకు కూడా రజిత అని ఉంది కాబట్టి నువ్వు చెప్పింది కూడా సేమ్ రజనీకాంత్ లాగే అద్భుతంగా ఉంది.
సో ఇది వాళ్ళ మన joke of the day. Yes yes, thank you, thank you. So ఇది మన ఇవాళ జోక్ ఆఫ్ the day. మరి ఒక స్కిట్ ఇంకోటి రెడీగా ఉంది రజనీకాంత్ గారు మన కామెడీ కాజాలో, చూసేద్దామా?
యా చూసేద్దాం.
సో ఒక బ్యూటిఫుల్ స్కిట్ రెడీగా ఉందండి మన కామెడీ కాజాలో. సో ఇంకొక skit, let's have a look.
Look.
ఒరే కోట్లింగం, మనం చచ్చిపోదామని డిసైడ్ అయ్యాం, కానీ ఎలా చావాలో డిసైడ్ అవ్వలేకపోతున్నాం.
ఒరే అదో పెద్ద సమస్య ఏంట్రా? మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి అక్కడ చేద్దాం.
యహ వద్దు, ముసలోళ్ళలాగా హాస్పిటల్లో చావడం ఏంట్రా, ఏదైనా కొత్తగా ఆలోచిద్దాంరా.
పోనీ మన ఊరు చివర రైల్వే ట్రాక్ ఉంది, దాని మీద పడుకుని చచ్చిపోదామా?
వద్దెహ, ముక్కలు ముక్కలు అయిపోతాం. ఎవడ ముక్క ఏదో తెలియక నీ బాడీ నాకు, నా బాడీ నీకు పెట్టి తగలేస్తారు.
మరేం చేద్దాం? ఏరోప్లేన్లో వెళ్ళి అక్కడ నుండి దూకేద్దామా?
అన్ని డబ్బులే ఉంటే చావడం ఎందుకురా, హాయిగా మందు కొట్టి పడుకునేవాళ్ళం కదా. ఇంకేదైనా చెప్పు.
నీకు చావడం ఎలాగో అస్సలు తెలియదు. నీకు ఒక ఐడియా చెప్తాను నేను.
ఒక ఐడియా జీవితాన్ని అంతం చేస్తుంది. సరే చెప్పు.
విషం బాటిల్ కొనుక్కొని తాగి చచ్చిపోదామా?
విషం బాట్లా అదెక్కడ దొరుకుతుందిరా?
అదేంటి, మన సీరియల్స్లో విషమని పెద్ద పెద్ద అక్షరాలతో రాసి పెడతారు కదా, అది బయట దొరకదా?
రేటింగ్ రాకపోతే అందరూ కలిసి తాగటానికి వీలుగా మేనేజర్ దాన్ని ఏర్పాటు చేస్తాడు, మనకు దొరకదురా.
పోనీ నీళ్ళలో దూకుదామా?
నాకేతొచ్చే.
అందుకే అనవసరమైనవి ఎక్కువ నేర్చుకోవద్దని చెప్పేది.
పొన్నిప్పుల్లో దుగుదామా?
నువ్వేమైనా కోడివా ఏంటి ఫ్రై చేసుకోవడానికి?
ఛే, చావటానికి కూడా చచ్చేంత చావొచ్చిందిరా.
అంతేరా, మేకప్తో మొదలై ప్యాకప్తో ఎండ్ అవడానికి ఇదేమైనా సినిమా అంటరా? జీవితం. ఇక్కడ బతకడం క్లిష్టం, చావడం కష్టం.
ఏం కష్టం లేదురా, నేను 2 బిర్యానీ ప్యాకెట్లు తెచ్చాను, రూమ్లో పెట్టాను, అందులో విషం కూడా కలిపాను. తిని చచ్చిపోదాం హాయిగా. అవి రూమ్లోనే ఉన్నాయి.
ఫ్రెండ్ అంటే నువ్వేరా, పద వెళ్ళి తిందాం.
ఒరేయ్, వేళగాని వేళ ఇటొచ్చావేంట్రా?
ఏదో లేరా మీ అభిమానం. రూమ్కి వెళ్తే మీరు లేరు, అందుకే ఇలాగొచ్చాను.
సర్లే, నువ్వు త్వరగా వెళ్ళు, మేము బిర్యానీ తినాలి.
బిర్యానీయా? నాకు కూడా పెట్టండిరా.
వద్దులేరా, నువ్వు ఇంటికి పో.
ఇంటికి పోవాలా? అంటే నన్ను పరాయణ చేస్తున్నారా? నా వాటా నాకు ఇవ్వాల్సిందే.
ఇందులో వాటాడితే పోతావు రోయ్.
సరేరా, ఒక మంచి న్యూస్ చెప్తాను, నాకు మంచి బిర్యానీ పెట్టండి.
మా బతుకులకు మంచి న్యూస్ ఎక్కడుంటుందిరా?
రాయ్, మీ ఇద్దరికి ఉద్యోగాలు వచ్చాయా? ఇదిగో అపాయింట్మెంట్ లెటర్స్.
పదరా, బయటికి వెళ్ళి పార్టీ చేసుకుందాం.
బయటికి ఎందుకురా, ఇంట్లోనే బిర్యానీ ఉందిగా.
ఆ సంగతి నీకెలా తెలుసురా?
వివాహ భోజనంబు, వింతైన లెగ్ పీసు అవన్నీ నాకే ముందు మొత్తం తినేసాను రా.
చిన్నప్పుడు మా దగ్గర పెన్సిల్ లాక్కున్నావు, ఏమన్నా అన్నావా?
మా చిన్నప్పుడు మా బుక్స్ లాక్కున్నావు, మేమేనా అన్నామా?
ఆఖరికి నేను ప్రేమించిన అమ్మాయిని లాక్కున్నావు, అప్పుడేమన్నా అన్నానా?
అప్పుడెప్పుడు ఏమన్నోళ్ళు ఇప్పుడు బిర్యానీకి ఏడుస్తారేట్రా?
అది మా చావురా, నువ్వు లాక్కున్నావు.
ఏంట్రా మీరు చెప్పేది?
అవునరా, నేను ఏకలింగం, ఆడు కోట్లింగం, మధ్యలో బోల్లింగంలా వచ్చి మేము విషం కలిపిన బిర్యానీ మొత్తం తినేస్తావా?
అంటే అందులో విషం ఉందా? నేను చచ్చిపోతానా?
అందరం పోయేవాళ్ళమేగా, కాకపోతే నువ్వు కొంచెం ముందు పోతున్నావు.
ఆపండ్రా మీ ఎదవగోల, త్వరగా హాస్పిటల్ పోవాలి.
ఓకే రాకేష్, ఒక జోక్ చెప్తాను. మరి లాల్ బహదూర్ శాస్త్రి గారు ఉన్నారు కదా, ఆయన దగ్గరికి ఒక వ్యక్తి వచ్చారంట.
అవును.
మరి అప్పుడు వచ్చి అడిగారంట, సార్ మీకు కాయిన్స్లలో ఏ కాయిన్ అంటే ఎక్కువ ఇష్టం అని అడిగారంట. అప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు చెప్పారంట, నాకు కాయిన్స్లలో పావలా, చారణ తెలుసు కదా, పావలా అంటే చాలా ఇష్టం అన్నారంట. ఎందుకంటే అంత ఇష్టం అని ఆ అవతల వ్యక్తి అడిగితే అప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు అన్నారంట, అది కూడా నాలాగే పొట్టిగా చిన్నగా ఉంటుంది అన్నారంట.
ఏమన్నా
సో అలా గొప్ప గొప్ప మేధావులు అందరూ కూడా వాళ్ళ మీద వాళ్ళు జోక్స్ వేసుకుంటూ ఉంటారు.
యా,
చలో ఇంకొక స్కిట్ రెడీగా ఉంది. రజనీకాంత్ గారు ఇంకో స్కిట్ చూస్తారా మీరు?
చూసేద్దామా? Yes, of course, I'm ready.
రెడీయా? So viewers అందరూ కూడా రెడీగా ఉన్నారు. మరి మన కామెడీ కాజాలో నెక్స్ట్ స్కిట్ హలో.
ఏంటి డాక్టర్ గారు ఇది? చక్కగా కారులో రావచ్చు కదా, ఇలా నడిచి రావడం ఏంటి కర్మ?
ఏం లేదయ్యా, నడవటం ఒంటికి మంచిది. డాక్టర్నయ్యుండి ఊకబస్తాలా తయారైతే అందరూ నవ్వుతారయ్యా.
జనం ఎప్పుడూ నవ్వుతున్నారు.
ఎందుకయ్యా?
ఎంత పిసినారు కాకపోతే డాక్టర్ తను నడిచి డప్పు సీన్ గాని కూడా నడిపించామనుకుంటారు.
ఓహో, అది సరేరా. నీకు డప్పు సీను అనే పేరెలా వచ్చిందిరా?
చిన్నప్పుడు మా అమ్మ నాన్న ఎప్పుడు పోట్లాడుకునేవారు. వాళ్ళ అరుపులు బయట వినపడకుండా మా నాన్న నా చేత డప్పు కొట్టించేవాడు. ఆ తర్వాత తర్వాత నా మార్కులు తక్కువ వచ్చినప్పుడు మా నాన్న అరుపులు బయట వినపడకుండా నేనే డప్పు కొట్టేవాడిని. అలా అలా నాకు డప్పు సీన్ అని పేరు వచ్చింది.
ఎరా, ఏం చెప్పినా అలా డప్పు కొట్టినట్టు చెప్పాలా? చూడు ఎంత ఆయాసం వచ్చిందో.
డాక్టర్, మీరు నన్ను పరీక్షించాలి.
చొక్కా విప్పు.
అదేంటి సార్ పబ్లిక్గా చట్టాలకు ఇప్పుతాం?
మరి పబ్లిక్లో నేనెలా టెస్ట్ చేయాలయ్యా?
కరెక్టే.
అది కాదు డాక్టర్, నాకు అన్నీ రెండుగా కనపడుతున్నాయి.
ఎప్పటి నుంచి?
ఇవాళ పొద్దున్న లేచి నుంచి అలాగే కనపడుతున్నాయి డాక్టర్.
సరే సరే. ఇవన్నీ
రెండు
సరిగ్గానే కనపడుతున్నాయి కదయ్యా. రెండు వేళ్ళని కరెక్ట్గానే చెప్పావు కదా.
అంటే డాక్టర్, నేను అన్నది వేళ్ళ గురించి కదా డాక్టర్, చేతుల గురించి.
ఓహో జాగ్రత్త సార్, వీడు 100 ఇచ్చి 200 ఇచ్చా అంటాడేమో.
ఈడెవడండి డబ్బు గురించి డప్పు కొట్టి మరీ మాట్లాడుతున్నాడు?
వాడి పేరు డప్పు సీన్లే, వాడలాగే మాట్లాడతాడు.
ఆహా,
చెప్పండి డాక్టర్, నడు రోడ్డు మీద పొడిచేయమంటారా?
ఏంటి సార్ ఇప్పుడు ఇద్దరు కాంపౌండర్లు కలిసి నన్ను పొడిచేస్తారా?
వాడేమంటున్నాడంటే ఇంజెక్షన్ చేయనా అని అడుగుతున్నాడు. అవును, ఈ రెండు వేళ్ల కాన్సెప్ట్ ఎప్పటి నుంచి?
లేదు డాక్టర్, ఇదే ఫస్ట్ టైం. ఇంకా నయం, అలా నిన్న అనిపించుంటే నేను చాలా లాస్ అయ్యేవాడిని.
ఆహా, ఏ నేనేమన్నా ముఖ్యమైన మీటింగ్ జరిగిందా?
అదే నిన్న మా ఫ్రెండ్ డైవర్స్ డే, అందుకు ఫుల్గా మందు పార్టీ ఇచ్చాడు. విస్కీ, రమ్ము, బ్రాందీ అన్నీ కావలసినంత తాగేశాను డాక్టర్. అదే నేను ఎలాగై ఉంటే నేను మందు తాగడానికి ఎంత కష్టపడి ఉండేవాడిని డాక్టర్.
ఓర్ని, నీ తెలివి తెల్లారినట్టే ఉంది. ఏయ్, అవన్నీ అడ్డంగా తాగడం వల్లే ఇలా అడ్డంగా తయారయ్యావు.
అవునా?
అవును. ఇదిగో ఈ మందు 2 రోజులు వాడు, తగ్గిపోతుంది.
మీరు నిజంగా దేవుడు డాక్టర్.
అలాగే అలాగే అలాగే.
మందు వల్ల వచ్చిన ప్రాబ్లం మందుతోనే పోతుందని కనిపెట్టారు.
వీడెవడండి?
రేయ్, నీ మొహం, నేను మందన్నది ట్యాబ్లెట్స్ గురించి, నువ్వు తాగే మందు గురించి కాదు. అది ఇంకా తాగితే ఈసారి 2 కాదు కదా, అన్నీ 6గా కనపడతాయి. పర్లేదా మరి?
వద్దు డాక్టర్, ఆ మందు వద్దు, మీ మందే నాకు ముద్దు. ఇప్పటికే ఆ మందు వల్ల పొద్దుట మా ఆవిడ దగ్గర నరకం అనుభవించాను. ఇంక 2 6 అవుతే ఇంకంతే.
అంత నరకం ఏమనిపించో?
మందు తాగితే పొద్దున్నే కోటింగ్ ఇవ్వడం నా భార్యకి అలవాటు. దాని నుండి జాగ్రత్తగా తప్పించుకోవడం నాకు అలవాటు. కానీ ఈరోజు అన్నీ రెండుగా కనపడడం వల్ల ఇద్దరిలో ఎవరు అసలో ఎవరు నకిలో తెలియక తన్నులు తినేశాను.
తన్నులు తిన్నావా? ఎక్కడా కనీసం క్రాఫ్ కూడా చెరగలేదే.
అదేనండి మా ఆవిడ గొప్పతనం. తను మహాప్రతివ్రత. పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి బొచ్చు కుక్కను దువ్వినట్టు దువ్వేస్తుంది.
సరే, ఇక మందు తాక్కో, వెళ్ళే.
ఓకే డాక్టర్, నమస్కారం, వెళ్ళొస్తాను.
పాపం సార్, భార్యాబాధితుల్లో ఉన్నాడు.
సర్లే, ఎవడి కష్టాలు ఆడివి.
అంతేలేండి, పదండి.
పదా.
ఆజా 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 ఆజా, మీదే COMEDY కాజా, మీదే COMEDY కాజా.
ఏంట్రా పారిపోతున్నావు? అదేం కుదరదు. పార్క్ చుట్టూ జనం పెట్టినా
నాకంత ఫాలోయింగ్ ఎందుకన్నా?
నెల రోజుల నుంచి డబ్బులు ఇస్తానని చెప్పి ఎగ్గొడుతున్నావు.
నన్నేం చేయమంటావు గురు? దొంగ నా బిడ్డలు నాకు అప్పిచ్చే వాళ్ళు నా వెంట తిరగకపోతే నేను పరిగెత్తేవాడినా ఏంటి?
రై చంపేస్తాను, నా డబ్బులు ఇవ్వరా?
2 రోజులు టైం ఇవ్వు.
ఎన్ని రోజులు రా?
అబే ఎన్నో రోజులు అవసరం లేదు, 500-600 రోజులు సరిపోతుంది.
ఏరా ఎటకారంగా ఉందా? వెంటనే నాకు డబ్బులు కావాలి.
ఇలా పేక మీద కూర్చొని డబ్బు అంటే ఎలా గురు?
ఏ నువ్వు పీక మీద కూర్చొని డబ్బులు అడగలేదా? అర్ధరాత్రిలో వచ్చి మరి నన్ను డబ్బు కావాలి అని అడిగావుగా. అప్పిచ్చే వరకు నన్ను అన్నం కూడా తినలేదు కదరా. కక్కరా నా డబ్బు కక్కు.
కక్కడానికి కడుపులో పేగులు తప్ప జేబులో డబ్బులు లేవు గురు. డబ్బు రాగానే తెచ్చిచ్చేస్తాను, నన్ను వదిలే గురు.
సరేరా, ఈసారి వదిలేస్తున్నా. నిజాయితీగా అప్పు తీర్చు, డబ్బు రాగానే వచ్చి కలు.
అలాగే గురు. Hello, thank you thank you thank you. A zinc చక జింక్ చక జింక్ చక. ఇప్పుడు రండిరా. రే గురు, ఇటు రారా.
ఏంట్రా బతకాలని లేదా?
ఏంట్రా నువ్వు నన్ను బతకనిచ్చేది? ఒరే నీ ఆస్తి మొత్తం కలిపితే 50 లక్షలు కూడా ఉండదు. నా ఆస్తి ఎంత తెలుసా? ₹1 కోటి.
కోటి రూపాయలా?
చూసావా, నోరు తెలుసు. ఏమనుకుంటున్నావు? ఎంత ఇవ్వాలరా నీకు? ఆఫ్టర్ ఆల్ 6,000 అంతే కదా. 60,000 ఇస్తా.
60,000?
ఏ సరిపోవా? 6 లక్షలు ఇస్తా, తీసుకో, పండగ చేసుకో.
హలో, చెప్పండి, నేను ₹1 కోటి ఎప్పుడు తీసుకోవచ్చు?
ముందు మీరు 20 లక్షలు కట్టండి. అకౌంట్ నెంబర్ చెప్తాం, వెయ్యండి.
ఏమైందిరా?
నేను 20 లక్షలు కడితే వాళ్ళు ₹1 కోటి వేస్తారంట.
ఇటువంటి లాటరీలు నమ్మొద్దని గవర్నమెంట్ వాళ్ళు నెత్తి నోరు కొట్టుకుంటుందిరా. నీకేనా పడదారా?
అర్థమైంది గురు, ఇది నైజీరియన్ లాటరీ.
ఇప్పుడు చెప్పు, నా 6 లక్షలు ఎప్పుడు ఇస్తావు?
ఊరుకో అన్నా, ఏదో సరదాగా అన్నా. నీతో వేళకోళం ఆడకూడదు ఏంటి?
ఆడతావురా, సరదాగా వేలాకోలం ఆడతావు, సీరియస్గా అప్పులు చేస్తావు. ఒరేయ్, వీడిని తుక్కు కింద కొట్టరా.
అలాగే అన్నా.
మళ్ళీ అప్పులు చేయకూడదు.
కొట్టద్దు.
ఓకే రజనీకాంత్ గారు, స్కిట్ ఎలా ఉంది?
చాలా అద్భుతంగా ఉంది.
అద్భుతంగా ఉంది కదా. సో మీకు విషయం తెలుసా రజనీకాంత్ గారు?
ఏంటది?
యాక్చువల్గా మనకి ఒక లైఫ్ పార్ట్నర్ ఎప్పుడు అంటే లైఫ్ పార్ట్నర్ అంటే నువ్వేదో మీరు ఏదో అనుకోకండి, ఓకేనా?
లేదు లేదు, నేను ఎప్పుడు అపార్థం చేసుకోను. నా దగ్గర ఏదైనా సూటిగా మాట్లాడు.
ఓకే, లైఫ్ పార్ట్నర్గా అలాగే ఒక మనం ఎప్పుడైనా జోక్స్ ఎప్పుడైనా షేర్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా మన పక్కనే, వాళ్ళ పక్కన తిరుగుతూ ఉండడం, లేదంటే లైఫ్ పార్ట్నర్గా ఒక నవ్వును మనం యాడ్ చేసుకోవడం, లేదంటే ఎప్పుడు కూడా హ్యాపీగా నవ్వుతూ ఉండే వాళ్ళ పక్కన ఉండడం, ఇంకొకరికి మనం జోక్స్ షేర్ చేసుకోవడం, ఇలా చేయడం వల్ల ఏంటంటే ఎప్పుడు హ్యాపీగా నవ్వుతూ ఉండొచ్చంట.
అయ్యా అయ్యా అయ్యా, ఆహా,
అర్థమైందా మీకు నేను ఏం చెప్తున్నాను?
బాగా అర్థమైంది baby.
బాగా అర్థమైంది కదా.
Yeah yeah yeah,
అందుకే నాలాంటి వాళ్ళని ఎప్పుడు నువ్వు పక్కన పెట్టుకొని ఉండాలి. ఇలా ఎప్పుడు నవ్విస్తుండే వాళ్ళతో ఎప్పుడు ఉంటే మాత్రం వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మనం కూడా చాలా చాలా హ్యాపీగా ఉంటాం.
thank you very much. మనం హ్యాపీగా
మరి ఎప్పుడు నవ్వుతూనే ఉండండి. మరి అందుకోసం చూస్తూనే ఉండండి మన కామెడీ కాజా ఇక ఇక పక్క పకాస్.
చూస్తూనే ఉండండి కామెడీ కాజా, ఇక ఇకాస్ పక పకాస్.
ఇది ఇవాళ మన బ్యూటిఫుల్ ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.
కలుసుకుందాం.
Until then keep smiling.
Until then keep smiling.
Bye bye.
నవ్వు నవ్వు నవ్వించే, నవ్వుల పువ్వులు పూయించే, నవ్వు నవ్వు నవ్వించే, నవ్వుల పువ్వులు పూయించే. ఆజా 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 ఆజా, మీదే కామెడీ కాజా. ఆజా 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 ఆజా, మీదే కామెడీ కాజా.